అండి, ఈరోజైతే మనం తెలంగాణ స్టైల్ చిట్ల పొడి ఎలా చేసుకోవాలో చూద్దాము. వీటికి కావాల్సిన ఏంటంటే అన్నీ వన్ వన్ కప్పు శనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు, మినపగుండ్లు వన్ వన్ కప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు ధనియాలు, పావు కప్పు జీలకర్ర, కొంచెం నువ్వులు. ఇవన్నీ బాగా దోరగా వేయించుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్నాక ఇందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, ఒక రెండు వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ చేసుకోవడమే.
చూడండి ఎలా ఉందో. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. Thank you so much.